Swarnandhra విజన్తో కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతోందని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు శ్రమిస్తున్నట్లు తెలిపారు. టెక్నాలజీ సహాయంతో ప్రభుత్వ పథకాలు అమలు చేసే లబ్ధిదారులకు మేలు చేస్తున్నట్లు వివరించారు. స్వర్ణాంధ్ర విజన్లో భాగంగానే సచివాలయాల పేరు మార్చినట్టు మంత్రి తెలిపారు. మంత్రి బాలా డోలా వీరాంజనేయ స్వామితో మా correspondent Harika face to face.
Tummalapalli కళాక్షేత్రంలో స్వర్ణ గ్రామ స్వర్ణ వార్డు సచివాలయం ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయితే నిర్వహించడం జరిగింది. మనతో ఉన్నారు సోషల్ వెల్ఫేర్ మంత్రి డోలా శ్రీ వీరాంజనేయులు గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ స్వర్ణ గ్రామం స్వర్ణ వార్డు ముఖ్య ఉద్దేశం ఏంటి?
గత ప్రభుత్వంలో సచివాలయ వ్యవస్థను తెచ్చారు, ఒక దిశానిర్దేశం లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్బన్ రూరల్ రెండూ కలిపి ఒకే మంత్రిత్వ శాఖలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ప్రజల నుంచి ఉద్యోగుల నుంచి వచ్చిన విన్నపాలు, ముఖ్యమంత్రి ఆలోచనలు ఆకాంక్షలకు అనుగుణంగా మొత్తం కలిపి ఒకటి వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే విజన్ 2047 స్వర్ణాంధ్ర సాధన లక్ష్యంగా కింద క్లస్టర్ బేస్డ్గా స్వర్ణ గ్రామ అధికారులు, స్వర్ణ వార్డు అధికారులు పనిచేయాలని, వారి పర్యవేక్షణకి మండల స్థాయిలో మండల స్వర్ణ గ్రామ అధికారులను, అదేవిధంగా అర్బన్లో అర్బన్ స్వర్ణ వార్డు అధికారులని, జిల్లా స్థాయిలో జిల్లా స్వర్ణ గ్రామ వార్డు అధికారులను ఏర్పాటు చేసుకోవటం, మన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆలోచనల్ని, సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రతి ఒక్క పౌరుడికి అందించాలనే లక్ష్యంతో ఈ వ్యవస్థని పటిష్టపరుచుకుంటూ ముందుకెళ్తున్నాం. మా సెక్రటరీ స్వర్ణ గ్రామ స్వర్ణ వార్డు కార్యదర్శి IT and RTGS secretary Bhaskar గారు, డైరెక్టర్ శివప్రసాద్ గారు ప్రత్యేకంగా ఈ వ్యవస్థ రూపకల్పనలో వాళ్ళ యొక్క తోడ్పాటుని, వారి యొక్క సర్వీసెస్ని మర్చిపోలేనివి. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆర్టీజీఎస్ సర్వీసెస్ కూడా గ్రామ స్థాయిలో అమలు కావాలి అంటే ఈ వ్యవస్థని సద్వినియోగపరుచుకొని వాడుకుందాం అనేది చేస్తూ కింది స్థాయిలో పనిచేసే స్వర్ణ గ్రామ ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ సమస్యల్ని కూడా పరిష్కరిస్తూ ఈ స్వర్ణాంధ్ర సంకల్పం సాధన దిశగా విజన్ 2047 సాధనలో మేము ముందుకెళ్తున్నాం. Thank you.
కేంద్ర బడ్జెట్లో ఈ శాఖ కేటాయింపు ఎలా ఉంది సార్?
కేంద్ర బడ్జెట్లో సహజంగా వచ్చేటువంటి బడ్జెట్ ఇది. ప్రత్యేకంగా మనం మన శాఖని మనం కేటాయించుకున్నాం. దీనికి ఎప్పుడు లేని విధంగా బడ్జెట్ కేటాయింపులు చేసాం. అధిక మండల స్థాయి, జిల్లా స్థాయి ఆఫీసులు కూడా స్ట్రెంగ్తనింగ్ చేస్తున్నాం. అన్ని రకాల శాఖల్ని క్రోడీకరించుకొని గ్రామ స్థాయిలో క్లస్టర్ బేస్డ్గా సర్వీసెస్ ప్రజల ఇంటి వద్దకే అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం అండి.
ఈ శాఖలో టెక్నాలజీ వాడుతున్నారు, ప్రజలకు ఎలాగ అవగాహన కార్యక్రమాలు చేస్తారు?
మనమిత్ర సర్వీస్ అనేది ఒక హిస్టారికల్. మా IT మంత్రి లోకేష్ గారు ఈ మనమిత్ర సర్వీసెస్ ని తీసుకొచ్చారు. ఈరోజు మీరైనా కానీ మీకు కావాల్సిన సర్టిఫికేటు మన మీ సెల్ ఫోన్లో అప్లోడ్ చేస్తే మీకు సర్టిఫికేట్ పంపిస్తారు. ఆ సర్టిఫికేట్స్ కూడా ఈ సర్టిఫికేట్ is valuable. అది వాడేందుకు టెక్నాలజీని ఇస్తున్నారు. చాలా 700 వరకు సర్వీసెస్ని మన మిత్ర ద్వారా ఇస్తున్నాం. వీటన్నిటి కూడా ప్రజలు సద్వినియోగం ఆ కార్యాలయాల చుట్టూ జరిగి కాలయాపన లేకుండా మీ సమయాన్ని కూడా కాపాడుకుంటూ ఇది వాడుకోమని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.
జగన్ గారి పాదయాత్ర, అలాగే ఈ మధ్య లడ్డు కల్తీ గురించి.
లడ్డూ కల్తీ అనేది జగమెరిగిన సత్యం. దొంగలు తప్పుకోవడం కోసం ఏదోదో చెప్తా ఉన్నారు. నెయ్యి లేకుండా కృత్రిమ నెయ్యిని తయారు చేశారు. సిట్ రిపోర్ట్లో కూడా లో levels of the animal fat and oils ఉన్నాయని చెప్పి ఉన్నారు. తప్పుకోవడం కోసం తప్పు జరిగిందంటారు, ఒప్పుకుంటారు, ఏదో బురద జల్లి పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న మా ఎన్డీఏ పక్షాల అధినాయకులందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు మాధవ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇది 700 రూపాయలు నెయ్యి తక్కువకు దొరికింది, మేము ఇచ్చామని చెప్పారు. కానీ దీని వెనక పెద్ద కుట్ర కోణం ఉంది. ఆ రోజు చైర్మన్గా చేసిన సుబ్బారెడ్డి పిఏకి చిన్నప్పనకు కూడా 4 కోట్ల పైన, 4.5 కోట్ల పైన లంచాలు వచ్చాయి. ఇది పూర్తిగా డీఫంక్ అయింది. మనకున్నటువంటి కండిషన్స్ని తగ్గించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పూర్తిగా అయితే అక్కడ నెయ్యి లేకుండా, పాలు లేకుండా కృత్రిమ నెయ్యితోటి చేసి అపచారం చేశారు. దీని వెనక ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఆ రోజు వాళ్ళ బాబాయ్ చైర్మన్గా ఉండొచ్చు, అందులో వాళ్ళ నాయకుల పాత్ర ఉంది. ఇంకోటి పర్చేస్ కమిటీ కాని వ్యక్తి కరుణాకర్ రెడ్డి కూడా ఇన్వైట్గా తీసుకున్నారు. పర్చేస్ కమిటీ సభ్యులను పిలవలేదు. ఇందులో పూర్తిగా వ్యక్తిగత లబ్ధి కోసం దేవుణ్ణి అడ్డం పెట్టుకొని చేసినటువంటి చర్య అండి ఇది.
సో చూసారు కదా, ఈరోజు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్వర్ణ గ్రామ స్వర్ణ వార్డు ఈ కార్యక్రమం గురించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కూడా భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు అనేవి చేయబోతున్నారు. విజన్ 2047 పేరుతో అయితే ఈ మిషన్ అనేది తీసుకొచ్చామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వంశీతో Harika, YK news, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.